ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ ముగిసింది. అయితే ఏ పార్టీ అధికారంలోకి వస్తుందనే విషయంలో రెండు పార్టీలు ధీమాగా ఉన్నాయి. అధికార వైసీపీ రెండోసారి మేము అధికారంలోకి రాబోతున్నామని చాలా కాన్ఫిడెంట్గా చెప్పడంతో పాటు జూన్ నైన్త్ వైజాగ్లో ప్రమాణ స్వీకారం ఉంటుందని అనౌన్సులు చేస్తున్నారు. అలాగే తెలుగుదేశం కూటమి పోలింగ్ పర్సంటేజ్ పెరిగిందంటే సెంట్ పర్సెంట్ మేము అధికారంలోకి వస్తున్నాం, మేము కూడా జూన్ నైన్త్న ప్రమాణ స్వీకారం అమరావతిలో చేస్తామని చెప్పి వాళ్ళే అనౌన్స్ చేస్తున్నారు. సో ఎవరు అంచనాలు ఎలా ఉన్నా ఎవరు అధికారంలోకి వస్తారనేది జూన్ ఫోర్త్ తెలుస్తుంది. అయితే పోలింగ్ ముగిసిన దగ్గర నుంచి మన రాష్ట్రంలో చాలా ఏజెన్సీలు పోస్ట్ పోల్ సర్వేలు చేశాయి. రోజుకు ఒక పోస్ట్ పోల్ సర్వే నివేదికలు బయటకు వస్తున్నాయి. కొన్ని పోస్ట్ పోల్ సర్వేలు తెలుగుదేశం గెలుస్తుందని చెప్తుంటే కొన్ని పోస్ట్ పోల్ సర్వేలు వైసీపీ గెలుస్తుందని చెప్తున్నారు. ఇవాళ తాజాగా పొలిటికల్ ఎడ్జ్ అనే సంస్థ తన పోస్ట్ పోల్ నివేదికను బయటపెట్టింది. సో ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది, ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయనేది క్లియర్గా చెప్పారు. దాంతోపాటుగా ఏ పార్లమెంట్ పరిధిలో ఏ పార్టీకి ఎక్కువ సీట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయనేది కూడా క్లియర్గా వీళ్ళు చెప్పారు. వీళ్ళు ప్రతి నియోజకవర్గంలో దాదాపుగా రెండు వేల మూడు వందల నుంచి మూడు వేల రెండు వందల శాంపిల్స్తో మేము ఈ సర్వే కండక్ట్ చేసామని చెప్తున్నారు. సో వీళ్ళ సర్వే నివేదిక ఆధారంగా వైజాగ్ పార్లమెంట్ పరిధిలో ఉన్న ఏడు సీట్లలో ఏ పార్టీకి అత్యధిక స్థానాలు వచ్చే అవకాశం ఉంది అనేది ఒకసారి చూద్దాం. వైజాగ్ పార్లమెంట్ పరిధిలో ఉన్న ఏడు సీట్లు చూస్తే Visakha east, Visakha west, Visakha south, Visakha north, Srungavarapukota, Gajuwaka, Bheemili ఈ ఏడు సీట్లు ఉన్నాయి. వీళ్ళ సర్వే ఆధారంగా vishakapatnam పార్లమెంటు పరిధిలో వైసీపీ మూడు సీట్లు గెలవడానికి అవకాశం ఉంది, తెలుగుదేశం కూటమి నాలుగు సీట్లు గెలుస్తుందని చెప్తున్నారు. సో వైసీపీ గెలిచే మూడు సీట్లు చూస్తే vishakapatnam నార్త్, vishakapatnam సౌత్, అలాగే శృంగవరపుకోట ఈ మూడు సీట్లు వైసీపీ గెలుస్తుందని అంచనా వేశారు. తెలుగుదేశం కూటమి గాజువాక, భీమిలి, vishakapatnam ఈస్ట్, vishakapatnam వెస్ట్ ఈ నాలుగు సీట్లు తెలుగుదేశం కూటమి గెలుస్తుందని అంచనా వేశారు. సో వీళ్ళ అంచనా నిజమవుతుందా లేదా తప్పు అవుతుందా, అంచనాలకు ఎంత దూరంలో వీళ్ళ సర్వే నిలిచిపోతుందనేది మనకు జూన్ ఫోర్త్ క్లారిటీ వస్తుంది.